కొత్త ఏడాది నాడు Guntur లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. Guntur వెస్ట్ నియోజకవర్గం పరిధిలో కొత్తగా నిర్మించిన మంత్రి Vidadala Rajini కార్యాలయంపై తెలుగుదేశం Janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. అద్దాలను పగలగొట్టారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. నియోజకవర్గాల మార్పుల్లో భాగంగా చిలకలూరిపేట శాసనసభ్యురాలు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి Vidadala Rajiniకి స్థానచలనం కలిగిన విషయం తెలిసిందే. వచ్చే ఎన్నికల్లో ఆమె Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు. దీనికోసం ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. ఈ నియోజకవర్గం పరిధిలో కొత్తగా పార్టీ కార్యాలయాన్ని నిర్మించారు. నేడు ఈ కార్యాలయం ప్రారంభించాల్సి ఉంది. ఈ దశలో తెలుగుదేశం Janasena పార్టీ కార్యకర్తలు ఈ ఆఫీస్పై దాడి చేశారు. అద్దాలను పగలగొట్టారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, Vidadala Rajini ఫోటోలను ముద్రించిన ఫ్లెక్సీలను చించివేశారు. హంగామా సృష్టించారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి నారా లోకేష్కు అనుకూలంగా నినాదాలు చేశారు. దీనితో Guntur వెస్ట్ పరిధిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వారిని చెదరగొట్టారు. దాడికి పాల్పడిన వారిలో కొందరిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. కొత్త సంవత్సరం సెలబ్రేషన్స్ పేరుతో అర్ధరాత్రి Guntur వెస్టులో TDP Janasena కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. Vidadala Rajini కార్యాలయం ఎదురుగా ఉన్న ఎన్టీ రామారావు విగ్రహం వద్ద సుమారు గంటపాటు తిష్టవేశారు. Ys Jagan Vidadala Rajiniకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మంత్రి కార్యాలయంలోకి దూసుకెళ్లారు. అడ్డొచ్చిన సెక్యూరిటీ సిబ్బందిని వదల్లేదు. వారిని కొట్టారు. కార్యాలయంలోనికి దూసుకెళ్లిన అనంతరం ఫ్లెక్సీలను చించివేశారు. వాటికి నిప్పంటించారు. రాళ్లతో అద్దాలను పగలగొట్టారు. చేతికి అందిన వస్తువులను ఆఫీస్ పైకి విసిరేశారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని వారిని చెదరగొట్టారు.